గత వైకాపా పాలనలో నరకపుదారులుగా మారిన రాష్ట్రంలోని రోడ్లు కూటమి ప్రభుత్వం రాకతో రాచబాటలుగా మారాయి. శ్రీమంతుడి సినిమాలో మహేష్ బాబుతో ఒక డైలాగ్ ఉంది, రోడ్లే కదా వేసేద్దాం అని.
అంతే, రోడే కదా సార్, వేసేద్దాం.
అలాగే కూటమి పాలనలో రోడ్లే కదా కుమ్మేద్దాం అన్నట్టు రాష్ట్రమంతా యుద్ధ ప్రాతిపదికన రహదారుల నిర్మాణం, మరమ్మతులు చేపట్టింది. గ్రామాల మధ్య సరైన రవాణా వ్యవస్థ ఉన్నప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని నమ్మే చంద్రబాబు గారు అధికారం చేపట్టిన వెంటనే రాష్ట్రంలో ఇప్పటివరకు సుమారు రెండు వందల తొంభై పాయింట్ మూడు నాలుగు కోట్లతో పద్నాలుగు వేల నూట అరవై ఏడు కిలోమీటర్ల మేర రోడ్ల మరమ్మతులు చేపట్టారు. అలాగే ఇప్పటివరకు గ్రామాల్లో సుమారు మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల మేర సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. దానిలో భాగంగానే మన పర్చూరు నియోజకవర్గంలోని ద్రోణాదుల ఇడుపులపాడు మధ్య మూడు పాయింట్ ఐదు మూడు కోట్లతో ఐదు పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర నూతనంగా తారు రోడ్డు నిర్మించడం జరిగింది. ఈ రోడ్డు నిర్మాణం వలన రెండు మండలాల ప్రజలు, వాహనదారులకు సౌకర్యవంతంగా ఉండటమే కాకుండా ఆయా గ్రామాల రైతులు తమ పొలాలకు వెళ్లేందుకు, పొలంలో పండిన పంటను ఇళ్లకు, అలాగే సమీప పట్టణంలోని విక్రయ కేంద్రాలకు చేర్చుకునేందుకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. గతంలో రోడ్లు కావాలని అడిగితే రోడ్లు కావాలంటే సంక్షేమ పథకాలు వదులుకోవాలి అన్న వైకాపా పాలన చూసిన ఆంధ్ర ప్రజలు నేడు సంక్షేమానికి ఎంత ప్రాధాన్యత ఇస్తామో అభివృద్ధికి అంతే ప్రాధాన్యత ఇస్తామో అంటున్న చంద్రబాబు గారి నేతృత్వంలోని కూటమి పాలనతో బేరీజు వేసుకుంటూ ముక్తకంఠంతో అంటున్నారు, ఇది మంచి ప్రభుత్వం.